పొరలరటి దుంపయనినను తరువులు వనమనిన రవ్వలు దారుని అనినన్ గిరియన రాళ్ళు బట్టలు ధరముల్లియ యనిన తత్వ తతి ఎరుకంచనినా లేనిదే ఎరుక స్థితి లెస్స కనినా ఎరుక చేసిన విశ్వమెరుక వంటిదే బయలు నెరుక గుర్తెరిగి తానే గీతే సరి తత్వతతి ఎరుకంచనినా లేనిదే ఎరుక స్థితి లెస్స కనినా.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునొచ్చు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధనిర్గుణ తత్వ కందార్థ దరువులలో పరిపూర్ణ బోధయందు ఈరోజు మనం 20వ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో బంగారం అనగా భూషణములని, ఇనుమనగా శస్త్రాధికములని, ఇత్తడి అనగా పాత్రలని, తనువనగా అవయవములు అని, దొంతి అనగా కుండలని, భూత పంచకమనగా జగత్తని, ఇలా ఎరుకనగా తత్వాలు అని తెలియజేసి ఈ మాటను గట్టిగా మరువవద్దని తెలియజేసినటువంటి గురుదేవులు ఈ కందార్థంలో అదే విషయాన్ని మరలా వేరొక విధముగా మనకు అందజేస్తూ ఉన్నారు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు. నాయనా శిష్య, పొరలరటి దుంపయని నన్ను తరువులు వనమనిన రవలు దారుణియని నన్ గిరియనిన రాళ్ళు బట్టలు ధరముళ్ళియనిన తత్వతతి ఎరుకంచనినా లేనిదే ఎరుక స్థితి లెస్స కనినా. శిష్య, ఈ ఎరుక స్థితి కన్నట్లయితే అది ఏ కాలమందున లేనిది అని ఎరుగు నాయన. ఎరుక స్థితి దృఢముగా తెలిసినట్లయితే అది లేనిదే శిష్య. గత కందార్థంలో చెప్పాను నాయన, ఈ తత్వతతి ఏదైతే ఉన్నదో అది నాయన ఎరుక. ఈ 25 తత్వములతో, 24 తత్వములతో, 17 తత్వములతో, 36 తత్వములతో, 96 తత్వములతో ఏ తత్వమైనా సరే అది సమూహము ఏదైతే ఉన్నదో, ఈ తత్వ సమూహం ఏదైతే ఉన్నదో అది సమస్తము ఎరుకని దృఢపరుచుకున్నాయన. ఆ విధంగా దర్శించినట్లయితే అది ఎరుక, అది ఏ కాలమందునా లేనిదే అది. ఎలా అంటే శిష్య, అరటి దుంప అంటే పొరలు నాయన. పొరల యొక్క కలయికే కదా అరటి దుంప. వాటిని విడదీస్తూ పోతే ఉంటుందా దుంప? ఒక్కొక్క పొలం తీసుకుంటూ వెళితే ఇక అక్కడ అరటి చెట్టు ఎక్కడుంది? పొరల యొక్క సమూహమే అరటి, ఆ దుంప. ఏదైనా కానీ ఈ పొరలతో ఉండబడేటువంటిది అరటి దుంప కానీ ఇంకా వేరే దుంప ఏదైనా సరే కూడా పొరలు విడిపడిపోయిన పిమ్మట అది లేదు నాయన అక్కడ. సరే, తరువులు వనమనిన. వనమంటే ఏంది? చెట్లు. ఈ చెట్లు భిన్నమైనటువంటి జాతులతో కూడినటువంటి వృక్షములు ఏవైతే ఉన్నవో ఇవన్నీ ఎక్కడ ఉన్నవో దానిని వనము అంటారు, లేక అరణ్యము అంటారు. అసలు వనం అంటే ఏంది? చెట్లే కదా శిష్య. ఇక రవలు దారుణి ఎని. భూమి అంటే ఏంది? ఈ మన్ను యొక్క రేణు సమూహం ఏదైతే ఉన్నదో అదే కదా భూమి అంటే. ఈ మట్టి రేణువులే కదా శిష్య భూమి. అదే విధముగా గిరి అనిన రాళ్ళు. కొండ అంటే ఏంది? రాళ్ల పేర్పే కదా శిష్య, రాళ్ల కూర్పే కదా కొండ, అంతే కదా. కొండ అంటే ఏంది? రాళ్ల యొక్క కూర్పు లేదా సమూహం, అదే కొండ. ఇక ముళ్ళి అంటే ఏంది? బట్టలు ధర ముళ్ళి ఎనినా అంటే నాటి కాలంలో బట్టలను మూట కట్టేవారు. ఆ మూట అంటే ఏంది? బట్టలు ఉండబడేటువంటి మూట అని అర్థం. ముళ్ళి అంటే మూట, ముళ్ళి అంటే బట్టలు అని అర్థం. తత్వతతి ఎరుకంచనినా, గతంలో మనం అనుకున్నట్లుగానే ఈ తత్వ సమూహము ఏదైతే ఉన్నదో అదే ఎరుక, ఇంకేమీ కాదు. అయితే లేనిదే ఎరుక స్థితి లెస్స కనినా, ఎరుక లేనిదే ఎప్పుడు దాని స్థితిని చూసినప్పుడు ఇక అది లేదు. ఎలా లేదు? పొరలు తీసిన పిమ్మట అరటి దుంప ఎలా లేదు, తరువులు లేనప్పుడు వనం ఎలా లేదు, రేణు సమూహము లేనప్పుడు భూమి ఎలా లేదు, రాళ్ళు లేనప్పుడు కొండ ఎలా లేదు, బట్టలు లేనప్పుడు ముళ్ళి ఎలా లేదు, తత్వతతి లేనప్పుడు ఎరుకే లేదు శిష్య. ఇక ఇంకొక విషయం నాయన, ఎరుక చేసిన విశ్వమెరుక వంటిదే. ఎరుకతో ఏర్పాటైనటువంటి విశ్వం ఏదైతే ఉన్నదో, ఎరుకే లేనిది ఎరుకతో ఏర్పాటైనటువంటిది ఎలా శాశ్వతం? ఈ విశ్వము ఎరుక వేరు కాదు కదా.
ఈ తెలివి కానీ శరీరము కానీ జగత్తు కానీ ఈ మూడు విడిగా నీవు చూస్తున్నావు నీ భ్రాంతిచే, అంతేగాని ఆ మూడు ఒక్కటే. ఈ ఎరుక చేసినటువంటిది ఈ విశ్వం, ఎరుకతో ఉన్నదే విశ్వం కాబట్టి అది ఎరుక వంటిదే విశ్వం కూడా. అయితే బయలు నెరుక గుర్తెరిగి తానేగితే సరి. బయలుని ఏది గుర్తెరగాలి? ఈ లేని ఎరుకే గుర్తెరగాలి శిష్య. బయలును గుర్తెరిగేది ఎరుకే. గుర్తెరిగిన పిమ్మట పరిపూర్ణములో ఈ గుర్తు ఏమైనది? మృషైనది, లేనిదైనది. ఎప్పుడు ఇది కలలో దోచిన రూపము ఎలాంటిదో అలాంటిదే మూలము లేని గుర్తెరిగే శరీరమని షోడశాక్షరి దృఢత్వాన్ని పొందినటువంటి శిష్యునకు ఉన్నది బయలే శిష్య. ఇక తాను లేదక్కడ. అది పరిపూర్ణమని కానీ, ఎరిగినది ఎరుకని కానీ, తెలియజేసినటువంటి వారు గురుదేవులు అని కానీ, తెలుసుకున్నది శిష్యుడైన నేను అనేటువంటి వాడను అనే మాట కానీ ఇక లేదు నాయన, అక్కడ పలుకు లేదు శిష్య. తానేగితే సరి. తత్వతది ఎరుకంతనినా, లేనిదే ఎరుక స్థితి లెస్స కనినా. ఇది ఉన్నట్లుగా భ్రాంతి చెందిస్తూ ఉన్నదే కానీ ఏ కాలమందున ఈ ఎరుక లేనిది అని చక్కని దృఢత్వంతో మనకు 154వ కందార్థాన్ని అందించారు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు. జై గురుదేవా.